ఓక్రా రైస్ పేరే డిఫరెంట్గా ఉంది కదండి. ఇది ఎలా తయారు చేయాలో చూసేస్తాం రండి. ఈ రైస్ తయారు చేయడానికి ముందుగా మనము ఒక గ్లాస్ బాస్మతి రైస్ని వాష్ చేసుకొని 1.5 గ్లాస్ నీళ్లు వేసి కొద్దిసేపు నానిన తర్వాత మనము ఒక విజిల్ వచ్చేంత వరకు ఉంచి పొడి పొడిగా ఉడికించుకోవాలి. బెండకాయలన్నీ వాష్ చేసుకొని తడి లేకుండా తుడిచిపెట్టుకుందాము. ఇప్పుడు వాటిని చిన్న చిన్న పీసులుగా మనం కట్ చేసి పెట్టుకోవాలి. ఒక పాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం బెండకాయలను ఫ్రై చేసుకుందాము. అయితే ఫ్రై చేయడానికి ముందుగానే మనం కట్ చేసి పెట్టుకోవడం వల్ల అందులో ఉన్న జిగురు, తేమ తగ్గి మనం బాగా ఫ్రై చేసుకోవడానికి అనుకూలంగా తయారవుతాయి. ఇప్పుడు ఇందులో పసుపు, ఉప్పు కూడా వేసి మనం కొద్దిసేపు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మరొక పాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని మనము పోపు దినుసులన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్, కరివేపాకును ఫ్రై చేసుకొని మరి కొద్దిసేపు తర్వాత టమోటా కూడా వేసి మనము ఫ్రై చేసుకొని మెత్తగా అయ్యేంత వరకు ఉంచుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు కొద్దిసేపు ఫ్రై చేసిన తర్వాత రెడ్ చిల్లీ పౌడరు, ధనియా పౌడరు, గరం మసాలా, ఉప్పు, పసుపు అన్నీ వేసి మనం బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఫ్రై చేసుకున్న బెండకాయలు, పొడి పొడిగా ఉడికించి పెట్టుకున్న రైస్ను అంతా వేసి మనం బాగా కలుపుకుంటే సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఉండే ఓక్రా రైస్ రెడీ.